అంటే మేడం, కూటమి ప్రభుత్వం అనేది వచ్చింది కదా, మీకు ఎలా అనిపిస్తుందండి?
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడైతేనేమో బీద వాళ్ళందరినీ చూసారండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బీద వాళ్ళకి అంత ఇంపార్టెన్స్ లేదు, ఆధార్ కార్డు అని ఏది లేదని ఏదో వంకతో వాళ్ళకి వచ్చే పథకాలు ఇవ్వకుండా చేస్తున్నారు. ఈ ఆర్డర్లో చూస్తున్నాం కదా.
అంటే మేడం, మహిళలకి జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు పెట్టారు, వాటి వల్ల ఉపయోగం లేదని ఒక మినిస్టర్ అంటున్నారు, మీరేం చెప్తారండి?
మహిళలకి పథకాలు పెట్టినా అవి ఉపయోగమే, ఎందుకంటే వాళ్ళు ఆడవాళ్ళు అనేవాళ్ళు ఇల్లుని చూసుకుంటారు, ఆ ఇంటికి కావాల్సిన సదుపాయాలు సమకూర్చుకుంటారు. అలాంటప్పుడు అలా కాదంటాం.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు ఏమి నెరవేర్చలేదు, ప్రజలను మోసం చేశారు 5 సంవత్సరాల్లో అని అంటున్నారు కదా.
లేదు, అందరికీ అందేవి, మేము చూసాము, మేము కూడా ఇక్కడ పనిచేస్తున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి గారు పనిచేసాం కాబట్టి అందరికీ అందేవి ఆ పథకాలు. వాళ్ళు చాలా హ్యాపీగా కూడా ఫీల్.
అంటే ఈ రోజు మరి ఈ ప్రభుత్వం రాగానే సూపర్ 6 అనే పథకం పెట్టి 6 గ్యారెంటీలు అని అంటున్నారు కదా, మీరేం చెప్తారు మేడం దాని గురించి?
ఆయన చంద్రబాబు నాయుడు గారి ఇష్టం, ఆయన ఇష్టం వచ్చినట్టు చేస్తారు, మీకు తెలియదే.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరేమనుకుంటున్నారండి? జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రజలను మోసం చేశాడా, ప్రజల కోసం ఆయన 5 సంవత్సరాలు పనిచేశారంటారు?
ప్రజల కోసం పనిచేశారు, అది మాత్రమే.
ఎందుకు మేడం జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల పట్ల ఎందుకు ఉండాలి, మరి వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళు ఎందుకు ఉండలేకపోతున్నారంటారు?
వీళ్ళు అన్ని పథకాలు ఇవ్వట్లేదండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి అర్హులున్న ప్రతి ఒక్కరికి, ఆ పార్టీ చూడలేదు ఏ పార్టీ చూడలేదు, తెలుగుదేశం అయినా ఎవరికైనా అర్హులున్న వాళ్ళందరికీ ఇచ్చారు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క మీటింగ్ లో నా కులం అంటే కులం చూడకుండా మొత్తం చూడకుండా నేను న్యాయం చేస్తా అన్నారు కదా, చేశారంటారా?
చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు.
మీరేం చెప్తారు మేడం జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాటలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏం చెప్తారు?
ఆయన మంచి మనిషి, పేదలకు సహాయం చేయడానికి వచ్చిన రాజశేఖర రెడ్డి గారి కొడుకు కదా, అన్ని పేదలకి వృద్ధిలోకి తీసుకొద్దామని సంకల్పంతో వచ్చారు.